Hi friends, good morning, welcome back to our channel. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ అయితే స్టార్టింగ్లోనే మీకు క్లీనింగ్ అయితే చూపిస్తున్నాను. పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత అయితే టేబుల్ మొత్తం క్లీన్ చేస్తాను. టేబుల్ అంతా చిందర వందరగా అయితే ఉంది. పిల్లలు స్నాక్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి టేబుల్ మీద పెడుతుంటాను. వాళ్ళు తీసుకొని తినడానికి వీలుగా ఉంటుందనేసి టేబుల్ మీద పెడతాం. అందువల్ల టేబుల్ మొత్తం మచ్చలు మచ్చలు అయిపోయింది. చేతులు పెడుతుంటారు కదా, అలాగే కవర్ ఏమి వేయం కాబట్టి, గ్లాస్ కాబట్టి చాలా మచ్చలు మచ్చలుగా ఉంది. డైలీ అయితే క్లీన్ చేస్తాం కాలిన్ వేసేసి. ముందుగా అయితే డస్ట్ క్లీన్ చేస్తున్నా, తర్వాత కాలిన్ వేసేసి అయితే క్లీన్ చేయాలి. అదంతా క్లీన్ చేసిన తర్వాత ఇక్కడైతే బెడ్షీట్స్ చేంజ్ చేద్దామని అయితే వచ్చేసాను. బెడ్షీట్స్ వీక్లీ అయితే ఒకసారి అయితే చేంజ్ చేస్తాము. ఎక్కువగా తొక్కరు కానీ డస్ట్ అయితే ఉంటుంది. ఈ రూమ్లో కొంచెం పిల్లలు ఉంటారు ఆడుకుంటూ అలా. ఇంకొక రూమ్లో అయితే అసలు ఎవరు వెళ్ళరు. ఆ రూమ్లో అయితే అసలు చేంజ్ చేయం ఎక్కువ. 15 డేస్కి ఒకసారి అయితే చేంజ్ చేస్తుంటాం. ఓన్లీ డస్ట్ ఉంటుంది మాత్రమే చేంజ్ చేస్తాం. ఇక్కడైతే కొంచెం పిల్లలు తొక్కుతుంటారు కాబట్టి ఇక్కడైతే వీక్లీ వన్స్ అయితే చేంజ్ చేస్తూ ఉంటాను. చూడటానికి ఏం ఉండదు కానీ మనం ఆ బెడ్షీట్ చేంజ్ చేసినప్పుడు అయితే చాలా డస్ట్ వస్తూ ఉంటుంది. కిందంతా అయితే దుమ్ము దుమ్ముగా అయితే కాళ్ళకైతే అంటుకుంటుంది. ఆ పరుపు మీద అంతా ఉంటుంది కదా, మ్యాట్రెస్ మీద అదంతా విదిలిచ్చినప్పుడు అంతా వస్తుంది. ఆ తర్వాత అయితే వేరే బెడ్షీట్ అయితే వేస్తున్నాను. ఆ బెడ్షీట్ తీసేసి ఇలా వీక్లీ ఒకసారి బెడ్షీట్ చేంజ్ చేయడం వల్ల కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది కదా. వీలైతే 3-4 డేస్కి ఒకసారి చేంజ్, పిల్లలు ఎక్కువగా తొక్కుతారనుకుంటే 3-4 డేస్కి ఒకసారి అయితే చేంజ్ చేస్తాము, లేకపోతే వీక్లీ ఒకసారి అయితే చేంజ్ చేస్తాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. వీడియోస్ ఎవరికైనా యూస్ అవుతాయి అనుకుంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇప్పుడైతే బెడ్షీట్ అంతా సర్దడం అయితే అయిపోయింది. కర్టన్స్ వెనకాల కిటికీలు అవి కూడా అయితే క్లీన్ చేసాను. డస్ట్ ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసాను. ఎందుకంటే మనిషి అక్కడ చేతులు పెడుతూ ఉంటుంది, అందువల్ల. ఆ తర్వాత అయితే బట్టలు అయితే నిన్నటి ఉన్నాయి కదా ఆరవేసినవి, అవన్నీ అయితే తీసేసి ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసేసి ఎవరి అక్కడ పెట్టేస్తే వాళ్ళే తీసుకుంటారు అనేసి. ఇక్కడైతే నేను డ్రెస్ అయితే ఐరన్ చేసుకుంటాను. స్నానానికి వెళ్ళాలి, పని మొత్తం అయిపోయింది. స్నానం చేసేసి పూజ చేసుకోవాలి. నా ఫేస్ అయితే చాలా ట్యాన్ అయిపోయింది ఈ మధ్య. అసలు కేర్ అయితే తీసుకోవట్లేదు, అసలు టైం ఉండట్లే ఫస్ట్ అయితే చెప్పాలి.
టైం అయితే అస్సలు ఉండట్లా. పింపుల్స్ వస్తున్నాయి, బాగా బాగా వేడి చేస్తుంది కాబట్టి. ఎంత వర్షాలు పడినా కానీ వేడిగా ఉంటుంది కదా, అందువల్ల అయితే బాగా అయితే పింపుల్స్ కూడా వస్తున్నాయి నాకు. నా గురించి నేను ఆలోచించడం అయితే చాలా తక్కువ అయిపోయింది. అసలు కేర్ అయితే తీసుకోవట్లా. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చేద్దాం ఫేస్కి అనేసి అనుకుంటాను, కానీ టైం అయితే అస్సలు ఉండట్లా. కొంచెం టైం దొరికితే పిల్లల కోసం ఏదో ఒకటి చేయడం అవే సరిపోతూ ఉంటుంది. ఒకరోజు సెలవు దొరికితే పిల్లలకి బుక్స్ తేను, కవర్ చేయను, యూనిఫామ్ తీసుకురావడం ఇవే సరిపోయింది. ఇక్కడ వచ్చేసి నా పూజ స్నానం చేసేసి నేను పూజ చేసాను. ఇక్కడ మానుషి కూడా నా పూజ అయిపోయిన అయితే లేచింది, తనకు కూడా స్నానం చేయించా. తనైతే ఇక్కడ దండం పెట్టుకొని హారతి అయితే తీసుకుంటుంది. అక్కడ నేను రోజు పూజ చేస్తుంటాను కదా, అది చూసేసి అలాగే చేస్తుంది యాజ్ టీజ్గా. తర్వాత అయితే ఇక్కడ దోశ పోసుకోవాలి. నేను పెనం అయితే వేడి చేస్తున్నా, గ్యాస్ ఆన్ చేసి ఇక్కడైతే తనకి బాదం ఇచ్చేస్తున్నా. అది నవ్వులుతూ ఉంటుందిలే కొంతసేపు అనేసి. అది నవ్వులేసి దాని జ్యూస్ అయితే మింగేస్తుంటుంది, కానీ అవి ఉంటాయి కదా అదంతా అయితే ఊసేస్తూ ఉంటుంది. సర్లే కొంతసేపు అదే నవ్వులుతూ ఉంటుంది, జ్యూస్ అయినా హెల్దీయే కదా దాంట్లో ఉన్నది అనేసి అయితే ఇచ్చేసా. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ విత్ ఏమంటారు పల్లి దోసకాయ రోటి పచ్చడి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్ టేస్ట్ అయితే చాలా బాగుంది. కారంగా చాలా అంటే చాలా బాగుంది. రోటి పచ్చళ్ళు అంటే ఇంకా మామూలుగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, అంత బాగుంటాయి కదా. ఎవరికి ఇష్టం లేకుండా అయితే అస్సలు ఉండవు రోటి పచ్చళ్ళు. ఇదైతే రోట్లోనే దంచాము. ఇది వచ్చేసి కొంచెం నెయ్యి వేసుకొని కానీ వేడి వేడి దోశలో తింటే సూపర్గా ఉంటాయి. అలాగే ఇవి వచ్చేసి కాకరకాయలు మా చెట్టుకు వచ్చాయి. అవి చిన్ని చిన్ని కాకరకాయలు, చిట్టి కాకరకాయలు అంటారు కదా, ఆ విధంగా ఉన్నాయి. ఇవైతే మసాలా కర్రీ లాగా చేయాలనేసి అయితే పక్కన పెట్టేసాము. ఇక్కడైతే దోశ వేస్తున్నాం. గ్యాస్ అయితే కొంచెం స్లోగా వస్తుంది, మంట అయితే ఫాస్ట్గా రావట్లా, డస్ట్ ఏమన్నా ఉందనుకుంటా, అందువల్ల అయితే కొంచెం టైం అయితే పడుతుంది. దోసకాయ పచ్చడి అలాగే అయితే దోశ అయితే కాంబినేషన్ చాలా బాగుంది. వేడివేడిగా తింటూ ఉంటే 2 దోశలు తినే దగ్గర అయితే 4 దోశలు అయితే ఖచ్చితంగా తింటారు ఎవరైనా సరే, ఇలా రోటి పచ్చడి ఇష్టం ఉన్న వాళ్ళు. ఇలా కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
రోటి పచ్చళ్ళు అయితే అందరికి చాలా ఇష్టంగా ఉంటాయి కదా, ఖచ్చితంగా నచ్చుతాయి. ఇక్కడైతే నేను ఖర్జూరాలు ఉంటాయి కదా, డేట్స్ అవి, అలాగే చిక్కీ అయితే పెట్టుకున్న బాక్స్కి, స్నాక్ బాక్స్ కానీ పెట్టుకున్నా. మళ్ళీ ఖర్జూరాలు అయితే 2-3 తినేసాయి. ఎందుకంటే ఈ మధ్య అసలు హెయిర్ ఫాల్ అయితే చాలా అవుతుందని చెప్పాను కదా మీకు. అలాగే పింపుల్స్, బ్యాక్ పెయిన్స్ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్. టైంకి అయితే తింటాను, కానీ ఇలాంటి హెల్దీ ఏం తీసుకోను కదా, టైం టు టైం అన్నం అయితే అలాంటివి తింటూ ఉంటా. అందువల్ల అయితే బాగా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. ఏవేవో ఆయిల్స్ కూడా ట్రై చేస్తున్నాను, కానీ అయితే హెయిర్ ఫాల్ అయితే అస్సలు తగ్గట్లేదు. ఇక్కడ నేను తింటున్నా అనేసి మానుషి కూడా తింటుంది. తను తిందు మామూలుగా అయితే, ఖర్జూరాలు అయితే అస్సలు తిందు. చిక్కీ అంటే అది కూడా తిందు, కొంచెం నాకేసి అయితే అక్కడ పెట్టేస్తూ ఉంటుంది. ఇక్కడ తనకైతే 2 జడలు వేసాను. పిలకలు చాలా క్యూట్గా అయితే అనిపిస్తుంది కదా. చిన్నపిల్లలకి ఇలా చిన్న చిన్న పిలకలు వేస్తే చాలా బాగుంటాయి. ఇంకా పూలు కూడా ఉన్నాయి మా ఇంట్లో, మల్లె పూలు, కానీ తనకి పెట్టలు అన్నీ పీకేస్తూ ఉంటుంది అనేసి ఇక్కడైతే నేను ఖర్జూరాలు తినేసా. మళ్ళీ స్నాక్ బాక్స్ కూడా అయితే పెట్టుకున్న, ఈవినింగ్ టైం తినాలనిపిస్తే తినొచ్చు అనేసి. ఇలా కొంచెం కొంచెం తినడం అయితే స్టార్ట్ చేద్దాం. నా గురించి నేను కూడా కేర్ తీసుకోవాలి. ఫస్ట్ మనం బాగుంటేనే కదా పిల్లల్ని అవసరమైన చూసుకోగలుగుతాం అనేసి అయితే అనుకున్నా. అందుకైతే కొంచెం అయితే ఇలా డైలీ కొంచెం కొంచెం అయినా తినాలి అనేసి అయితే బాక్స్కి అయితే పెట్టుకున్నా. కానీ చిక్కీ మాత్రం తినా, ఖర్జూరాలు అయితే అలాగే పెట్టేస్తా, తినలేదు. ఇలాగే ఉంటుంది. నేను అంతే, ఏవి తిన్నా కానీ తినాలనిపించదు, కానీ తినాలి అనేసి కొంచెం అనుకుంటాను, కానీ తినలేదు. చిక్కీ అయితే తీసుకుని తినేసా, ఖర్జూరాలు అయితే అలాగే ఉన్నాయి, డేట్స్ ఇలా అయితే బాక్స్లో అయితే పెట్టేసుకున్నా. తర్వాత నేను వెళ్తున్నా. ఇక్కడైతే ముగ్గు వేసాను కదా, అది చూపిస్తున్నా మీకు. బాగుందా ముగ్గు? ఇలా అయితే ఈరోజు ముగ్గు అయితే వేసుకున్నాను. ఆ తర్వాత అయితే నాకు టైం అయ్యింది 11కి అయితే నేను అక్కడ షాప్లోకి అయితే వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నా. బయటకు వెళ్ళేటప్పుడు అయితే ఖచ్చితంగా స్టాల్ అయితే కట్టుకుంటాను. చాలా డస్ట్ అయితే ఉంటుంది కదా ఫేస్ మీద అయితే అంత ట్యాన్గా అవుతుంది అనేసి. కొంచెం పని ఉంది బ్యాంక్లో, పిల్లలకైతే అకౌంట్ తీయాలి, అందుకోసం అయితే కొంచెం నడుచుకుంటూ వెళ్తున్నా. ఆ తర్వాత అయితే బ్యాంక్ దగ్గర అయితే ఆటో స్టాండ్ ఉంటుంది, అక్కడ నుంచి అయితే ఆటోలో అయితే వెళ్తాను. ఇంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.